దినమందు సుమారు మధ్యాహ్నం 1 గంట 1:30 సమయానికి గుజరాత్లో అహ్మదాబాద్లో ఒక airindia Boeing 787 అనే విమానం అక్కడి నుంచి బయలుదేరి లండన్ వెళ్తున్నప్పుడు జస్ట్ టేక్ ఆఫ్ అయి కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడున్న భవనాల మీద ఆ యొక్క విమానం కుప్పకూలిపోయింది. కుప్పకూలిపోవడం మాత్రమే కాదు, ఆ విమానంలో నుంచి గొప్ప పేలుడు జరిగి అక్కడున్న వారందరూ కూడా కాలిపోయి మరణించారు. నిజంగా నిన్నటి దినమందు ఆ విషయం తెలిసినప్పటి నుంచి హృదయంలో ఎంతో బాధ, వేదన కలుగుతున్నది. ఎందుకంటే ప్రాణం ఎవరు పోయినా మరలా తిరిగి తీసుకుని రాలేరు. దేవుడు ఆ ప్రాణాలు పోయిన కుటుంబాలను ప్రభు ఆదరించాలని మనసారా ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుడే వారి కుటుంబాలను ఆదరించునుగాక. కొన్ని వందల మంది అండి, ఇంచుమించు సుమారుగా ఒక 300 మందికి పైగా ఆ విమానం ప్రమాదంలో మరణించారు. ఏదో మెడికల్ హాస్టల్ బిల్డింగ్లో అది కూలిపోతే హాస్టల్లో ఉన్న వాళ్ళు కూడా సుమారు 30 మంది పైనే అందులో ఉన్నవారు మరణించినట్లుగా వార్తల్లో వస్తూ ఉన్నాయి. ఇటువంటి ప్రమాదాలు మన దేశంలో జరుగుతున్నందుకు చాలా విచారణ వ్యక్తం చేస్తూ వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తూ ఉన్నాం. దేవుడు అటువంటి ప్రమాదాల నుంచి దేవుడు మనలను, మన దేశాన్ని ప్రభు కాపాడునట్లుగా మనం ఏం చేయాలి? ఇంకనూ ప్రార్థన చేయాలి గట్టిగా ప్రభు సన్నిధిలో. ప్రభువా, మా దేశాన్ని, రాష్ట్రాన్ని, పట్టణాలను, ప్రజలను నైనా మీరు కాపాడండి, అయినా రక్షించండి ప్రభు. ఎన్నో ప్రమాదాలు, ఎన్నో యాక్సిడెంట్లు, ఎంతోమంది పిట్టలు రాలిపోయినట్టుగా రాలిపోతున్నారు.